Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆటోలో ప్రయాణిస్తున్న ఈ యువకుడి వయస్సు ఇరవై ఏళ్ళుంటుంది. అంటే కుర్రాడే. ఆటోలో వెళ్తున్నాడు. ఓ కుర్రాడు ఆటోలో వెళ్తున్నాడు. దీంట్లో ప్రత్యేకత ఏముంది అనుకుంటారా? ఎస్, ప్రత్యేకత ఉంది. ఆ కుర్రాడు kcr మనవడు. ఎస్, మాజీ ముఖ్యమంత్రి brs సర్వాధినేత kcr కు స్వయాన మనవడు, సన్ ఆఫ్ కవితక్క. అవును, ఆ కుర్రాడు కవిత కొడుకు. ఆటోలో ఎందుకు వెళ్తున్నాడు? ఆటోలో ప్రయాణించాల్సిన అవసరం ఏమొచ్చిందంటే మొత్తానికి ఆటోలోనే వెళ్తున్నాడు. పెద్ద అవసరమే వచ్చి ఉంటుంది. అది రాజకీయ ఆరంగేటమైన ఆ కుర్రాడు రాజకీయాల్లోకి వస్తున్నాడా? ఇంతవరకు ఎప్పుడు రాజకీయ కార్యక్రమాల్లో కనిపించని కవిత కుమారుడు ఆదిత్య సడన్గా ఒక ధర్నా కార్యక్రమంలో హాజరయ్యాడు. అక్కడ మీడియాతో మాట్లాడాడు, రాజకీయ పరిణితి చూపించాడు. కవిత అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకుండా ఆ కుర్రాడు ధర్నాలో పాల్గొన్నాడు. bc bundh సందర్భంగా hyderabad లో జరిగిన మానవహారంలో ఆదిత్య పాల్గొన్నాడు. మీడియా అతన్ని ఇంటర్వ్యూ చేసింది, చాలా స్పష్టంగా సమాధానాలు ఇచ్చాడు. మొత్తానికి aditya political entry జరిగిపోయినట్టేనా? కవిత అధికారిక ప్రకటన చేయకున్నా సడన్గా ఆదిత్య ఎంట్రీ ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఆదిత్య గురించి కవిత ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఆదిత్య సడన్గా ఒక ఉద్యమంలో పాల్గొన్నాడు. గుర్తొస్తుందా? అచ్చం kcr బిడ్డలు చేసినట్లుగానే telangana ఉద్యమంలో కవిత, ktr లు ప్రతి ఉద్యమంలో పాల్గొన్నారు. అధికారికంగా పార్టీలో ఎలాంటి పదవులు లేకున్నా ఉద్యమంలో పాల్గొన్నారు, ఉద్యమాన్ని నేర్చుకున్నారు, రాజకీయాలు వంట పట్టించుకున్నారు. ఇప్పుడు ఎవరు అవునన్నా కాదన్నా పరిణితి చెందిన రాజకీయవేత్తలుగా కొనసాగుతున్నారు. అచ్చం అదే జరుగుతుందా? కవిత ఎలాంటి అధికారిక ప్రకటన చేయకున్నా ఆదిత్యను రాజకీయాలకు తీసుకొచ్చేందుకు రంగం సిద్ధం చేశారా? అలాగే అనిపిస్తుంది. ఇప్పటికే kcr బొమ్మను పక్కన పెట్టిన కవిత ఇక తన రాజకీయ భవిష్యత్తు కొడుకులోనే చూసుకుంటున్నారా? ఆ కొడుకు రాజకీయాలలో రాజకీయాల పట్ల చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడా? పరిణామాలు అలాగే కనిపిస్తున్నాయి. ఈ కార్యక్రమంలో aditya చాలా పరిణితి చూపాడు. అందరు నేతలతో కలివిడిగా మాట్లాడాడు. రోడ్డుపై కూర్చుని ధర్నా చేశాడు. అంటే అచ్చం ktr కవితలు గతంలో telangana ఉద్యమానికి, telangana ఏర్పడక ముందు telangana ఉద్యమంలో పాల్గొన్న ఆ తీరులోనే aditya పాల్గొన్నాడు. కవిత ఏం చేయబోతున్నారు? తన కొడుకును రాజకీయాల్లోకి తీసుకొస్తున్నారా? బాగా పార్టీ ఫుల్గా స్ట్రాంగ్ కావాలంటే కొడుకు ఖచ్చితంగా రాజకీయాల్లోకి రావాలంటూ కవిత భావిస్తున్నారా? ఇప్పటికే కవిత ఒక పొలిటికల్ పార్టీని స్థాపించబోతున్నారని, ఆ జాగృతి సంస్థ కాస్త రాజకీయ పార్టీగా అవతరణ చెందుతుందని ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే aditya ఈ ధర్నాలో రంగప్రవేశం చేశారు. ఏం జరుగుతుందో కవిత అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకున్నా telangana రాజకీయాల్లో ఇప్పుడు ప్రధాన చర్చ aditya మీదే కొనసాగుతోంది.